అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటే డైరెక్ట్ సబ్జెక్ట్లోకి వచ్చేస్తే రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాలకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక మూడు జిల్లాల్లో బాగా నెగిటివ్ కనిపిస్తుంది. మూడు జిల్లాల్లో ఆ పార్టీ పూర్తిగా ఒక్క సీటు కూడా గెలవకపోయినా ఆశ్చర్యపోక్కర్లా. ఎందుకంటే అంటే ఇప్పుడున్న పరిస్థితులు, ఆ సీట్లు అనౌన్స్ చేసిన తర్వాత మొదటి నుంచి ఆ జిల్లాల్లో కాస్త పార్టీ పట్ల వ్యతిరేకత ఉంది. ఇప్పుడు సీట్లు టికెట్లు అనౌన్స్ చేసిన తర్వాత పొత్తు కుదిరిన తర్వాత ఒక మూడు లేదా నాలుగు జిల్లాలు, నాలుగో జిల్లా కలిసిన కలిసిన ఆశ్చర్యపోక్కర్లా. అందులో మొదటిది విశాఖపట్నం. విశాఖపట్నం జిల్లా పరిధిలో Visakha east, west, north, south, Gajuwaka, Bheemili ఈ ఈ ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి. పార్లమెంటు విశాఖ పార్లమెంట్ అయితే ఎస్కోట కూడా కలుస్తుంది. సరే, పార్లమెంట్ పక్కన పెడితే ఈ ఆరు నియోజకవర్గాలు కూడా టీడీపీ జనసేన కూటమికి పూర్తిగా అనుకూలంలో అనుకూలంగా ఉన్నాయి. సో ఈ ఆరుట్లో Visakha Visakha east, west, north, south, Gajuwaka, Bheemili ఈ ఆరుట్లో ఒక నార్త్లో మాత్రమే హోరాహోరీగా ఉంది. నార్త్లో మాత్రమే కేకే రాజు గారు వ్యక్తిగతంగా కొంచెం గత ఐదేళ్లలో కష్టపడ్డారు కాబట్టి, ఒక సొంత టీంని తయారు చేసుకున్నారు కాబట్టి, ఒక వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు కాబట్టి మేబీ విశాఖ నార్త్లో అందులో టీడీపీని కూడా గంటా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా నిర్లక్ష్యం చేశారు కాబట్టి, టీడీపీ క్యాడర్ కూడా అక్కడ నిర్వీర్యం అయిపోయింది కాబట్టి అక్కడ ఒక్క దగ్గరే టైట్ ఎలక్షన్ జరుగుద్ది తప్ప మిగిలిన అన్ని నియోజకవర్గాలు కూడా కూటమికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది విశాఖ జిల్లా పరిస్థితి. ఇక మరో జిల్లా బాపట్ల. బాపట్ల జిల్లా పరిధిలో కూడా పర్చూరు, అద్దంకి కంప్లీట్గా వన్ సైడ్ ఉంది. అలాగే రేపల్లె కూడా కంప్లీట్గా కూటమి వైపే అనుకూలంగా ఉంది. వేమూరు, ఎస్ఎన్పాడు, చీరాల. వేమూరు కూడా గతంతో పోలిస్తే ఇప్పుడు వైసీపీ కాస్త బలహీనపడింది. అభ్యర్థిని మార్చడము అది ఇది కూడా పెద్దగా కలిసి రాలేదు. వేమూరు కూడా కూటమి వైపే ఉంది. సో బాపట్ల పార్లమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆశిస్తున్న సీట్లు రెండే, చీరాల, ఎస్ఎన్పాడు. సంతనూతలపాడు కూడా టైటే, అంత ఈజీ అయితే కాదు. సంతనూతలపాడులో మేరుగు నాగార్జున గారికి సీట్ ఇచ్చారు కానీ అక్కడ వైసీపీలో గ్రూపుల కారణంగా అంత ఆషామాషిగా లేదు. అందులోకి ఆయన విజయ్ కుమార్, బిఎన్ విజయ్ గారు వరుసగా రెండుసార్లు ఓడిపోయాడు కాబట్టి ఆయన మీద కొంత సింపతి రావడం ఇవన్నీ కూడా ఉన్నాయి. మేబీ ఎస్ఎన్ పాడు కూడా వైసీపీకి అంత కష్టం కాదు. ఇక చీరాల వైసీపీ ఖచ్చితంగా కొడతాది అనుకున్న సమయంలో ఆమంచి కృష్ణమోహన్ గారు ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశం ఉంది. ఆయన ఇండిపెండెంట్గా వేస్తారు లేదా లేదా కాంగ్రెస్ పార్టీ సింబల్తో అయినా వేస్తారు. సో ఒకవేళ ఆయన కాంగ్రెస్ పార్టీ సింబల్తో వేసినా ఇండిపెండెంట్గా వేసినా ఎలాగైనా ఆయన పోటీలో ఉంటే ఆయనకు వచ్చే ఓట్లలో, ఆయనకు పోలయ్యే ఓట్లలో సెవెంటీ పర్సెంట్ ఓట్లు వైసీపీ ఓట్లే అవుతాయి. సో అప్పుడు అది వైసీపీకి డ్యామేజ్. అంటే బాపట్ల పార్లమెంట్ పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనుకున్న ఏకైక సీటు, ఖచ్చితంగా గెలుస్తుంది అనుకున్న ఏకైక సీటు చీరాల. ఆ చీరాల కూడా పోయినట్టే. అలా ఈ రెండు పార్లమెంటు రెండు జిల్లాల పరిధిలో వైసీపీకి నష్టం జరిగింది. ఈ రెండిటితో పాటు గుంటూరు జిల్లా, గుంటూరు పార్లమెంటు పరిధిలో గుంటూరు పార్లమెంటు పరిధిలో పెమ్మసాని చంద్రశేఖర్ గారికి టీడీపీ కూటమి తరపున అభ్యర్థిగా ఉన్నారు. అటువైపు ఆయన కిలారి రోశయ్య గారు, వెంకట రోశయ్య గారు ఉన్నారు. సో ఆయన పొన్నూరు ఎమ్మెల్యే గారు. సో గుంటూరు పార్లమెంటు పరిధిలో కూడా వైసీపీకి అంత అనుకూల పరిస్థితులు లేవు. గుంటూరు వెస్ట్లో రజనీ గారు స్ట్రాంగ్ క్యాండిడేట్గా ఉన్నప్పటికీ అటువైపు టీడీపీ కూడా కూటమి తరపున కూడా స్ట్రాంగ్ క్యాండిడేట్నే పెట్టారు, బీసీ మహిళనే పెట్టారు. కాబట్టి వాళ్ళిద్దరి మధ్య హోరాహోరీగా ఉంటుంది. కాకపోతే అక్కడ పార్టీ పరంగా టీడీపీ బలంగా ఉంది కాబట్టి గుంటూరు వెస్ట్ ఇటువైపు అనుకూలంగా ఉంది. అలాగే పక్కనున్న తెనాలి కావచ్చు, పొత్తులు కూటమిలో భాగంగా కలిసి వచ్చే అవకాశం, పొన్నూరు, మంగళగిరి ఇవన్నీ కూడా కలిసి వచ్చే సీట్లు. వీటితో పాటు ఒక్క గుంటూరు ఈస్ట్ మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆశిస్తోంది. గుంటూరు ఈస్ట్ సీటు మాత్రం వైసీపీ కాస్త టైట్గా ఉంది. అంటే మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం కదా, ఈ మూడు జిల్లాలు వైసీపీకి మైనస్ డ్యామేజ్ ఉన్నాయని. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే విశాఖపట్నం జిల్లాలోనేమో విశాఖ నార్త్ హోరాహోరీగా ఉంది, మేబీ వైసీపీ గెలిచిన గెలవచ్చు, ఆశ్చర్యపోక్కర్లా. అలాగే గుంటూరు జిల్లాలోనేమో గుంటూరు ఈస్ట్ మేబీ వైసీపీకి కాస్త ఎడ్జ్ ఉంది, కూటమికి అవకాశం ఉంటుంది, ఎవరికి ఉంటాయో చెప్పలేం. బాపట్లలోనేమో ఏకైక అవకాశం ఉన్న చీరాలేమో ముక్కోన పోటీ కారణంగా టీడీపీ వైసీపీ కోల్పోతుంది. ఇలా మూడు జిల్లాల్లో ఈ పరిస్థితి ఉంది. ఈ మూడు జిల్లాలతో పాటు ఒకవేళ తెలుగుదేశం పార్టీ కనుక కూటమి కనుక జాగ్రత్తగా వర్కౌట్ చేసుకుంటే ఇంకో రెండు జిల్లాల్లో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. విజయవాడ, నరసాపురం ఈ రెండు పార్లమెంటు పరిధిలో కూడా, విజయవాడ పార్లమెంటు పరిధిలోను అలాగే నరసాపురం పార్లమెంటు పరిధిలో కూడా మంచి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఒకవేళ ఆ రెండు కూడా కొడితే ఐదు జిల్లాల్లో వైసీపీకి బా బాగా డ్యామేజ్ జరిగినట్టే. సరే, ఆ రెండు జిల్లాలు కాసేపు పక్కన పెట్టినా ఈ మూడు జిల్లాల్లో మాత్రం నష్టం తప్పదు. ఈ దీని నుంచి కోలుకోవడం కూడా కష్టమే. Thank you.